అయితే శని భగవానుడు ఏల్నాడు శని ప్రభావం ఉన్నటువంటి ఈ మేష, మీన, కుంభరాశుల వారు కానీ, అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నటువంటి ధనుసు రాశి వారు కానీ, అష్టమ శని ప్రభావం ఉన్నటువంటి సింహరాశి వారు కానీ, శని యోగం పెద్దగా లేనటువంటి ఈ కర్కాటక, కన్య, వృశ్చిక రాశుల వారు కానీ, 60% శని ప్రభావం ఉన్నటువంటి మిథున రాశి వారు కానీ, మీరందరూ కూడా నిరంతరం ఈశ్వరునికి శనివారం రోజు అభిషేకం నిర్వర్తించడం, లేకపోతే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి 8 మార్లు ప్రదక్షిణ చేసి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి తమలపాకుల పూజ కానీ, సింధూర పూజ కానీ, వడమాల పూజ కానీ ఇలాంటివి ఏర్పాటు చేసి పూజలు నిర్వర్తించడం, లేకపోతే ఏమాత్రం అవకాశం ఉన్నా శనేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం, తిరునల్లారులో ఉన్నటువంటి శనేశ్వర ఆలయం కానీ, శని శింగణాపురంలో ఉన్నటువంటి శనేశ్వర ఆలయం కానీ, మందవల్లిలో ఉన్నటువంటి శనేశ్వర ఆలయానికి కానీ వెళ్ళగలిగితే వెళ్ళి స్వామివారిని దర్శించుకుని అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించడం. అటువంటి అవకాశం లేని వారు శనివారం రోజు ఈశ్వరుని ఆలయానికి కానీ, లేకపోతే ఆంజనేయ స్వామి ఆలయానికి కానీ వెళ్ళి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించడం. ముఖ్యంగా మన కుటుంబంలో పనిచేసేటువంటి వయోవృద్ధులకు, లేకపోతే ఇతరత్ర మనకు తెలిసినటువంటి బంధుమిత్రులైనటువంటి వయోవృద్ధుల దగ్గరికి వెళ్ళి వారి కష్టాలని అడిగి తెలుసుకొని వారి మాటలు విని వారికి సేవ చేసినా కూడా శని భగవానుడు సంతసించి మనకు ఆయన అనుకూలంగా మారడానికి అవకాశం ఉంటుంది. శనివారం రోజు గోవులకు సేవ చేయడం, ఆహార పానీయాలు అందించడం, గోసేవ చేసినా కూడా శని యోగించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. నల్లటి వస్త్రాలు కానీ, నీలవర్ణపు వస్త్రాలు కానీ పేదవారికి దానం చేయండి. అలాగే నల్ల ద్రాక్ష పళ్ళు కానీ, నేరేడు పళ్ళు కానీ వయోవృద్ధులు కానీ పేదవారికి కానీ దానం చేయండి. ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల శని ప్రతికూలంగా ఉన్నప్పటికీ అనుకూలంగా మార్చుకొని మనం నిరంతరంగా శని యోగాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. వజ్ర టీవీ ఛానల్ ప్రేక్షకులందరూ కూడా చెప్పిన విషయాన్ని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ శని యోగాన్ని పొంది ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.